నేను ఇక్కడ రావడం నా చాయిస్ కాదు. నేనే కాదు, నాలాంటి చాలామంది అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకున్న భార్యలకి ఆప్షన్స్ ఉండవు. వైఫ్స్ చెయ్యొద్దు అని ఏమన్నా రాసుందా? పెళ్ళ పెళ్ళైతే అన్ని వదిలేయాలనా? నాకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయండి. నాకు ఒక మదర్ ఉన్నారు, నాకు నాన్న లేడు. హాయ్ అండి, welcome back to our channel. నేను ఇంతకు ముందే ఒక వీడియో తీసుకున్నా, ఆ, దీంట్లో పోస్ట్ చేయడానికి, యూట్యూబ్లో పోస్ట్ చేయడానికి ఒక వీడియో తీసుకొని క్లోజ్ చేసి చేసిన తర్వాత నా ఫోన్ తీసుకొని నిన్న పోస్ట్ చేసిన వీడియోకి కొన్ని కమెంట్స్ వస్తే అవి చ- చదవడం జరిగింది. సరే, వాటి గురించి నేను మాట్లాడితే అక్కడి నుంచి ఇక మా ఆయన్స్ని స్కూల్కి వెళ్ళి పిక్ చేసుకోవాలి అని అంటే పిక్ చేసుకొని వచ్చిన తర్వాత వీడియో చేద్దామని అనుకొని తీసుకున్నా. అదే డ్రెస్ మీద ఇక నేను వెంటనే మాట్లాడదామని అనుకుంటున్నా. ఏంటండి, ఎందుకు ఇంత నెగిటివ్ కమెంట్స్? నాకు నిజంగా నాకు అర్థమైతలేదు. ఒక్కొక్కరు ఎంత నెగిటివ్గా ఉన్నారు అని అంటే, ఆ, నేను ఇప్పుడు ఆ కమెంట్స్ నేను మీకు చదివి వినిపిస్తా. దాని గురించి నేను ఖచ్చితంగా మాట్లాడాలనుకుంటున్నా ఈరోజు. ఇంతకుముందు ఫ్యూ మంత్స్ బ్యాక్ నేను ఎప్పుడైతే ఆ, ఇండియా నుంచి వచ్చిన్నో అప్పుడు కూడా నేను స్టార్టింగ్లో ఇనిషియల్ స్టేజెస్లో జాబ్ ట్రై చేసినప్పుడు నా స్ట్రగుల్స్ నేను షేర్ చేసుకున్నప్పుడు కూడా ఇట్లాంటి కమెంట్సే వచ్చినాయి. నేను అసలు అప్పుడే రియాక్ట్ అవుదామని అనుకున్నా, బట్ that's okay, అవసరం లేదు అని అనిపించింది. ఈరోజు నిన్న పోస్ట్ చేసిన వీడియోకి కూడా కొన్ని కమెంట్స్ వచ్చాయి. ఎంత ఘోరంగా ఉన్నారంటే వామ్మో. అండ్ ఇంతకుముందు ఒకసారి వీడియో పోస్ట్ చేసినప్పుడు కూడా దానికి కూడా వచ్చినాయి. ఏమని అంటే, ఆ, మీరు ఎందుకు పిల్లలు వర్క్ చేసుడు ఎందుకు, మీరు డిపెండెంట్స్ లాగా వచ్చిండ్రు కదా, సపోర్ట్ చేస్తూ హస్బెండ్ని ఇంట్లోనే ఉండక మీకు ఎందుకు వర్క్ అని కూడా నా లాస్ట్ వీడియోలో కొన్ని కమెంట్స్ చేసిండ్రు అన్నట్టు. అప్పుడే రిప్లై ఇద్దాము, కమెంట్స్కి మాట్లాడదాము అని అనుకున్నాను, బట్ కుదరలేదు. సో ఒకరు కమెంట్, పోవే నీ అమ్మ, మీ ఇండియాకి పోవచ్చుగా, వలసలు వచ్చి మాలాంటి సిటిజన్స్కి ప్రాబ్లం చేస్తున్నారు. My question is, why do dependents want to work? Your primary visa holder is a job worker. You came to support him, not to work. ఇలా ప్రైమరీ వీసా హోల్డర్ వర్క్ చేసి, డిపెండెంట్స్ వర్క్ చేసి, అన్ని జాబ్స్ మనమే తీసుకుంటే వీళ్లకు కోపం రాదా? సి, మనం ఒకవేళ ఇక్కడ జాబ్ చేస్తున్నామంటే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నట్టు కాదు, వాళ్ళకి మనం పని చేస్తుంటే వాళ్ళు మనకు డబ్బులు ఇస్తున్నారు. సో దీని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నా. నా పాత వీడియో కూడా ఇదే వచ్చింది. వైఫ్స్ ఎందుకు వర్క్ చేసుడు, డిపెండెన్స్ ఇంట్లో కూర్చోవచ్చు కదా అని అంటే, అందరి పరిస్థితులు ఒకలా ఉండవు, ఎవరి పరిస్థితి వాళ్ళకి తెలుస్తుంది. వైఫ్స్ ఎందుకు వర్క్ చేసుడు అని అంటే, నాకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయండి. నాకు ఒక మదర్ ఉన్నారు, నాకు నాన్న లేడు. సో నాకు ఆ, నేను మా అమ్మని చూసుకోవాలి. తను ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. తనకి మొత్తం నేనే, ఏదైనా నేనే.
అలాంటప్పుడు నేను జాబ్ చేసే కదా చూసుకోగలుగుతా. మా ఆయన దగ్గర డబ్బులు తీసుకొని నేను మా అమ్మని చూసుకోలేను కదా! అండ్ మోర్ ఓవర్ నా చదువు అయిపోయినప్పటి నుంచి నేను జాబ్ చేస్తూనే ఉన్నా. నేను మా అమ్మని చూసుకుంటూనే ఉన్నా నా కష్టార్జితంతోని. నేను ప్రతి రూపాయి నా అవసరాలకి నేను అడుగుతాను కానీ మా అమ్మ అవసరాలకి నేను మా నా మా ఆయన్ని అడగలేను కదా! అదేంటి అ- ఆ, అల్లుడైతే చూసుకోలేడా కదా, అల్లుడైతే చూసుకోలేడా అని అంటే అల్లుడు అల్లుడే అవుతాడు కానీ అల్లుడు కొడుకు కాదు. ఎప్పటికైనా కష్టాలలో ఉంటే ఆదుకుంటారేమో కానీ కొడుకులా చూసుకోవడం అంటే చూసుకున్నా కూడా కొంచెం కొలత అయితే ఉంటుంది. ఎంతైనా ఒక సొంత కూతురు చూసుకున్నట్టు చూసుకుంటారా? సరే, అది పక్కన పెట్టేస్తే ఎందుకు వర్క్ చేయాలి అని అంటే ఎవరి ఇండివిజువల్ వాళ్ళకండి. ఇప్పుడు నాకు జాబ్ చేయడం ఇష్టం, నేను అదే చేస్తూ ఉన్నా. ఒకవేళ జాబ్ రాకపోతే ఇంకేదో ఇంకేదో దీన్ని నాకు ఒకవేళ ప్లాన్ ఏ లేకపోతే ప్లాన్ బి చూసుకుంటా. ఇంకా నాకేమైనా కల ఉందా, నేను బిజినెస్ పెట్టుకోనా, ఇంకేమైనా చేసుకోనా అనేది చేసుకుంటా. నా ఎక్స్పీరియన్స్ని నేను షేర్ చేసుకుంటున్నా అంతే. నా పరిస్థితే ఇట్లుంటే పెళ్ళైన దాన్ని ఇంట్లో కూర్చొని అంటే ఓకే, కానీ స్టూడెంట్స్ పరిస్థితి కూడా వాళ్ళెంత ఫేస్ అవుతున్నారో కదా. ఒకవేళ వాళ్ళు ఇలాంటివి ఏమన్నా పోస్ట్ చేస్తే, అంతెందుకు ఇప్పుడు మా కజిన్స్ అయినా మా తమ్ముళ్ళైనా స్టూడెంట్స్ వీసా మీద వచ్చిన వాళ్ళని ఒకవేళ వాళ్ళకి జాబులు రాకపోతే ఎంత ఘోరంగా వాళ్ళని తీసి పడేస్తున్నారంటే, "ఆ, నువ్వు అక్కడికి పోయి ఏం ఆ, పనులు చేస్తున్నావో తెలుసులే, నువ్వు బాత్రూమ్లు కడుగుతావు, నువ్వు ఆ జాబ్ చేస్తావు, ఈ జాబ్ చేస్తావు." ఇప్పటికీ కూడా మేము ఇక్కడ ఏదైనా ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా ఈ పార్ట్ టైంలో పిల్లలు వర్క్ చేస్తూ ఉంటారు కదా స్టూడెంట్స్ని, వాళ్ళని చూస్తే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది తెలుసా. అంటే దేశం కాని దేశం వచ్చి వాళ్ళ చదువులు చదువుకుంటూ, వాళ్ళ పార్ట్ టైం జాబులు చేసుకుంటూ, వాళ్ళ లోన్లు వాళ్ళు క్లియర్ చేసుకుంటూ కష్టపడుతున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. దానికి మనం సపోర్ట్ చేయాలి కానీ వాళ్ళని తీసి పడేస్తున్నారు. ఆ, అన్- వాళ్ళనే కాదు, వాళ్ళ పేరెంట్స్ని ఉన్న ఇండియాలో ఉన్న వాళ్ళ పేరెంట్స్ని కూడా ఎట్లా అంటున్నారంటే, ఆ, ఏంటి నీ కొడుకు జాబ్ రాలేదా, మరి ఎట్లా సర్వైవ్ అవుతున్నాడు, లేకపోతే అక్కడ ఇంకేదో పనులు చేస్తున్నాడు, బాత్రూమ్లు కడుగుతాడు, అది కడుగుతాడు, ఇది కడుగుతాడు. అంటే ఏది చేసినా నువ్వు ఏ పని చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. ఎంత ప్యూర్ ఉన్నావు లోపల అనేది ఇంపార్టెంట్. నువ్వు సంపాదిస్తున్నావు అంటే, నువ్వు ఈ పని చేసి సంపాదిస్తున్నావు అంటే అట్లీస్ట్ నువ్వు సంపాదిస్తున్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడుతున్నావు, దానికి మీరు హ్యాట్స్ ఆఫ్, మీరు అట్లా ఫీల్ అవ్వాలి. కానీ తీసి పడేస్తూ ఉంటారు, మీరు అక్కడికి పోయి ఏం పనులు చేస్తున్నారో తెలుసులే అని కమెంట్ చేస్తూ ఉంటారు. వామ్మో! నాకు ఇంకోటి వైఫ్స్ వర్క్ చేయొద్దానంటే, సి నాకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. యాజ్ I said, నేను వర్క్ చేస్తే నేను ఎంతో కొంత వాళ్ళని ఆదుకున్నట్టు అవుతుంది అని నేను చేస్తూనే ఉన్నా మొదటి నుంచి. ఫ్యూచర్లో కూడా చేయాలనే కోరుకుంటా. ఒకవేళ జాబ్ రాకపోతే ఇంకేదన్నా చూసుకుంటా.
వైఫ్స్ చెయ్యొద్దు అని ఏమన్నా రాసుందా? పెళ్ళ పెళ్ళైతే అన్నీ వదిలేయాలనా? ఆడపిల్లన్నాక ఏ పని చేయొద్దా? ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా. మా ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది? నేను పెళ్లి చేసుకున్నా కాబట్టి, మా ఆయనకి జాబ్ వచ్చింది కాబట్టి ఆయనను పట్టుకొని నేను ఇక్కడికి వచ్చిన. ఇండియాలో ఉంటే ఒకవేళ బ్యాంక్ మేనేజర్స్ ఎవరినైనా పెళ్లి చేసుకున్నారనుకోండి, వాళ్ళకి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఎక్కడికి పోతారో అక్కడికి వాళ్ళు పిల్లలు పిల్లలు అందరు కలిసి పోతారు. మరి అప్పుడు సరే నాకు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయనో, లేకపోతే నేను ఇక్కడనే ఉంటా, నేను పిల్లల్ని చూసుకొనే ఉంటా, నేను నీతో ఏ ఊరికి రాను, నువ్వు ఒక్కనివే పో, నేను ఇక్కడనే ఉంటా అంటే అప్పుడు లోకం ఒప్పుకుంటుందా? అప్పుడు ఎన్ని మాటలు అనాలనో అన్ని మాటలు అంటది ఆడవాళ్ళని. ఇట్లా ఈజీగా తీసి క్యారెక్టర్ డిసైడ్ చేసేస్తారు అన్నట్టు, మొగుడు అక్కడ పెళ్ళాం ఇక్కడ అని. అంటే జాబ్ చేసినా తప్పే, జాబ్ చేయకపోయినా తప్పే, మొగుడుతో ఇక్కడికి వచ్చినా తప్పే, రాకుండా ఇండియాలో ఉన్నా తప్పే. ఇంకొక ఆవిడ ఫాల్స్ స్టేట్మెంట్ ఇస్తుంది, ఈఏడి చూపిస్తేనే జాబ్ ఇస్తారు. ఎవరన్నారు ఈఏడి ఫస్ట్ చూపిస్తేనే? నాకు అట్లా అడగలే మరి. అప్పుడు రిక్రూటర్ తప్ప నా తప్ప? ఒకవేళ ఈఏడి చూపిస్తేనే జాబ్ ఇస్తారు అని అంటే అది నా మిస్టేక్ కాదు, అది రిక్రూటర్ తప్పు. ఆయన రెస్పాన్సిబిలిటీస్ కరెక్ట్ చేయలేదు, ఆయన జాబ్ని కరెక్ట్ చేయలేదు. నాకు అలా అడుగుతలేరు, నాకు డైరెక్ట్ కాల్ చేస్తున్నారు. కొంతమంది ముందే అడుగుతున్నారు, నేను అదే అది కూడా షేర్ చేసుకున్నాను. ముందే అడుగుతున్నారు మీ స్టేటస్ ఏంటి, గ్రీన్ కార్డా, సిటిజనా, ఇంకేదన్నా ఇంకేదన్నా. నేను ఇది చెప్పినప్పుడు ఓ సారీ మేము యూఎస్ సిటిజన్స్ని గ్రీన్ కార్డు మాత్రమే తీసుకుంటున్నాం ఈ పొజిషన్కి అని చెప్తున్నారు. కొంత ఈ ఈ పర్సన్ పర్టికులర్ పర్సన్ ఆయన మరి కొత్తగా జాబ్లో జాయిన్ అయిందా, ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటి నాకు ఏం తెలియదు. ఆయన నన్ను అంత దూరం తీసుకెళ్ళి అక్కడ నాకు చెప్పిండు. నేను ఏం ఫీల్ అయినో అదే నేను వీడియో తీసి పెట్టిన. ఈఏడి లేనిది వర్క్ చేయరు అని అంటే I checked with my attorneys, ఇద్దరు ముగ్గురు అటార్నీస్తో చెక్ చేసిన. ఎట్ the same time మా నేబర్ తనుకి ఒక ఆవిడ పరిచయం అయింది. నేను తనతో వాక్కి వెళ్తున్నప్పుడు తనతో షేర్ చేసుకున్నా, ఇట్ల ఇట్లా పరిస్థితి, ఈఏడి ఉండాలి అని కొంతమంది అంటారు, ఈఏడి అవసరం లేదు ఎల్ టూకి అని అంటారు. అంటే అవునా ఎల్ టూవా, మా నాతో పాటు వర్క్ చేసే ఆవిడ కూడా ఆమెది ఎల్ టూయే, నేను ఒకసారి కనుక్కుంటా ఆమెని అని ఆమె కనుక్కుంటే కూడా నువ్వు ఒకసారి ఇండియా నుంచి వెళ్ళి వచ్చిన తర్వాతనైనా నీ I nine four check చేసుకుంటే నీకు ఎల్ టూ ఎస్ అని ఒకవేళ ఉంది అనుకుంటే you are eligible to work, నీకు ఈఏడి అవసరం లేదు అని ఆవిడ ఆమెతోని కనుక్కొని ఆమె నాకు చెప్పింది. అక్కడ ఒకసారి కన్ఫర్మేషన్ వచ్చింది, అటార్నీస్తో ఒకసారి కన్ఫర్మేషన్ వచ్చింది. థర్డ్ థింగ్, ఇంక ఇక్కడ జాబులు రాకపోతే నేను ఏం చేసినా మా మేనేజర్, మా ఎక్స్ మేనేజర్కి ఒకసారి కాల్ చేసి అందరి సోర్స్ని కనుక్కున్నప్పుడు మా ఎక్స్ మేనేజర్కి కూడా కాల్ చేసి సార్ ఇట్లా ఇట్లా సంగతి, నేను ఈ వీసాతో ఇట్లా వచ్చిన, ఏమన్నా జాబ్ ఓపెనింగ్స్ ఉన్నాయా అని అడిగినప్పుడు ఆయనే ప్రజెంట్ అయితే ఇట్లుంది మార్కెట్, చూద్దాం ఫ్యూచర్లో అన్నప్పుడు, ఇట్లా వీసా గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు మా మేనేజర్ కూడా అన్నాడు అవసరం లేదు అని. సి నాకేం తెలుసు, నేను పెట్టినా కానీ నేను ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, నమ్మొద్దు, what is this? నేను ఇక్కడ రావడం నా చాయిస్ కాదు. నేనే కాదు, నాలాంటి చాలామంది అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకున్న భార్యలకి ఆప్షన్స్ ఉండవు. భర్త ఎటు వెళ్తే అక్కడికి వెళ్తాం. ఆయన జాబ్ పరంగా ఇక్కడికి వచ్చిండు, నేను వచ్చిన, ఇక్కడ ఉండంత వరకు ఉంటాం. ఎప్పుడైతే పని అయిపోతుందో వెళ్ళిపోమన్నప్పుడు మేము వెళ్ళిపోతాం. మా కాంట్రాక్ట్ అయిపోయింది, okay you are done with your contract, please go back అన్నప్పుడు మళ్ళీ బట్టలు చదువుకుంటాం, మేము వచ్చేస్తాం. ఉన్నంతకాలం నేను ఖాళీగా ఉండలేను, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి నేను చేసుకోవాలి. దీనికి ఎన్ని ఎట్లా మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు అంటే, ప్రతి ఇంట్లో ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. ఏ ఒక్కడు కూడా జీవితంలో ఈ ప్రపంచంలోనే సుఖంగా బతికిన మనిషి ఎవ్వరు ఉండరు. ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. నేను అంతే, మీరు అంతే, ప్రతి ఒక్కరూ అంతే. దానికి ఈ మెసేజ్ అయితే, నీ అమ్మ మీ ఇండియాకి పోవచ్చు కదా, నేను పొలాలు కొంటా, వలసలు వచ్చి మాలాంటి సిటిజన్స్ని ప్రా మరి నువ్వెందుకు వచ్చినావు? నువ్వు సిటిజన్వా ఇక్కడ? మరి నువ్వెందుకు వచ్చినావు? నువ్వు కూడా పని చేసుకోవడానికే కదా వచ్చింది. నీ అంతటి నువ్వు వచ్చినావా, లేకపోతే నీకేమన్నా కంపెనీలు పంపినరా? మేము కంపెనీ మాకు అవసరం ఉంది, నీ అవసరం ఇక్కడ ఉందని పంపిస్తేనే కదా మేము వచ్చింది. సో ఇలా ఉన్నారు. నాకు నిజంగా నాకు దీని మీద రియాక్ట్ అవ్వాలి అని అనిపించి ఈ వీడియో తీస్తున్నా. That's it guys, నేను ఇంకేం మాట్లాడదలుచుకోలే. నేను ఇవన్నీ పట్టించుకొని ఇంకా ఒకవేళ ఇంకా నెగిటివ్ నేను నేను కమెంట్ సెక్షన్ని ఆఫ్ చేయను, అట్లనే ఉంచుతా. మీరు ఇంకా నెగిటివ్గా మీరు కమెంట్స్ పెట్టినా that's okay, I don't mind. నేను నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నా ఈ వీడియోలో. మీరేదో నెగిటివ్ కమెంట్ పెట్టిండ్రు కదా అని నేను బాధపడుకుంటూ కూర్చుంటే నేను తప్పు చేసిన దాన్ని అయితా. సో అందుకని ప్లీజ్ ఇక మీదటనైనా ఇలాంటి నెగిటివ్ కమెంట్స్ని పెట్టకండి. అండ్ that's it, ఇంకా నేను ఇంకేం మాట్లాడదలుచుకోలేదు. I'm ending this here.